ఆగో గేట్ వేసిరు కదా, తాళం పడ్డట్టున్నది.
అయ్యో, మరి ఇప్పుడు ఎట్లా? అగో గక్కడ ఓలో ఉన్నారు, పిలువన్నా.
ఓ అన్నా, ఇగరా ఇగరా ఇగరా.
ఏంటి?
ఈ గేటుది మేము సినిమా చూద్దామని వచ్చినాం. ఈ సినిమా తీసింది మా సుట్టపైనే.
చూడటానికి కాలే, టైం అయినాక రాబోరి.
టైంకి రాపో అనవర్తివి. ఇది మా చుట్టపైన తీసిండు. మొదటి షో మొదటి టికెట్ కొనుక్కొని సినిమా చూద్దామని వచ్చినాం మేము.
ఓ అన్నా, ఏమన్నా కావాలంటే ఇస్తాం కానీ మొదటి ఇక్కడ మాకే కావాలి, జర చూడు.
పైసలు నాకు ఏమవుతు, టైం అయినాక రాబోరి.
ఈ సినిమా మనోడు తీసిండంటే నమ్ముతలేడు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
చేసేదేముంది, టైం దాకా ఆగి చూసిపోదాం.
అంతే మరి, గింత పొద్దుగాల ఓల్ గేట్ తీస్తారు.
ఇప్పుడు అయినా కత్తందా?
టైం కచ్చే సినిమా చూద్దాం తీ బావా, లొల్లేందుకు, నడుపోదాం.
స్టోరీ మంచిగుంది, సినిమా బాగుంది.
బామ్మారిది మంచి సినిమా తీసిండు.
నాకైతే మా నాయన చచ్చిపోయింది యాదికొచ్చింది.
నాకైతే కండ్ల పొంటి నీళ్ళు ఆగలేదు.
మా అన్నకొసారి ఫోన్ చేయి.
హలో.
హలో,
నమస్తే బా.
కుటుంబంతో పోయి సినిమా చూసేస్తాను.
అవునా బా?
నేను బాగా రోజుల తర్వాత సినిమా చూసిన.
మంచిగా ఉందా బావా?
మంచి సినిమా తీసిన పో.
పాటలు మంచిగున్నావా బావా?
ఏ పాటలు సూపర్ ఉన్నాయి పో.
<laughs> Thank you బావా, thank you thank you. మా అన్నలు వదినలు ఏమంటారు?
నువ్వు మంచి సినిమా తీసినావని, మేం మంచి సినిమా చూసినామని బాగా సంబరపడతారు.
సరే బావా, నేను సాయంత్రం మాట్లాడతా, డ్రైవింగ్ ఉన్నా.
సరే, మంచిది బామ్మర్ది. మన కుటుంబం అనే సినిమా గ్రామీణ నేపథ్యంలో మంచి సెంటిమెంట్తోని, వినసొంపైన పాటలతోని, కండ్లకు కట్టినట్టుగా ఒక అద్భుతమైనటువంటి కథతో రూపొందించినటువంటి చిత్రం మన కుటుంబం. మేము కుటుంబంతో పోయి చూసేస్తున్నాం, మీరు కూడా కుటుంబంతో పోయి చూసిరారు.